గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వాక్యం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వాక్యం చదువుకుందాం.
అయితే ఆత్మఫలమేమనగా
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఎన్ని ఫలాలండి? ఆత్మఫలములు 9 ఫలాలు ఉన్నాయి. ఈ 9 ఫలాలు ఫలించే వాళ్ళు భూమి మీద వాళ్ళకి ఇంకా ఇబ్బందికరమైనది ఏది ఉండదన్నమాట. రాజు లెక్క బతుండ్రా అని అంటారు చూడండి, వాళ్ళకి ఇంకా ఏ దానికి భయపడరు, కుంగిపోరు. ఈ 9 ఫలాలు ఫలించేటోళ్ళు ఈ భూమి మీదనే కాదు పరలోకములో కూడా దేవునితో కూడా నివసించడానికి అర్హత సంపాదించుకుంటారు అనమాట. ఇవి ఆత్మఫలాలు కాబట్టి. మొదటి ఫలం ఏంటంటే ప్రేమ. అది ఇప్పుడు మనకు చెన్నంపల్లి అయిపోయింది ఆ మెసేజ్. రెండో ఫలము సంతోషం గురించి ఇక్కడ మనం మాట్లాడుకుందాం. సంతోషము, సంతోషమే సగం బలం. ఆరోగ్యము మహాభాగ్యము, సంతోషమే సగం బలం. సంతోషంగా ఉన్న మనుషులు ముసలి వృద్ధాప్యం వచ్చినాక కూడా అసలు వాళ్ళు ఏం పని చేస్తారులే, ఇట్లా తోస్తే పడిపోతారు, ఏం బలహీనంగా ఉన్నారు అనే వాళ్ళు కూడా రాత్రి పగలు పని ఏదో పని చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ సంతోషం కలిగింది. ఒక పని చేస్తే కలిసి వచ్చింది, లేకపోతే ఇంకా దాన్ని చేయాలని. కానీ అనేక పనులలో అపజయాల పాలై, నష్టాల పాలై, ఇబ్బందుల పాలైన వాళ్ళు యవ్వన ప్రాయంలో ఉన్న, అంటే పని చేయగలిగిన వయసులో బలంగా ఉన్నా కూడా వాళ్ళు ఏ పని చేయలేని పరిస్థితులు ఎదురవుతాయి. కానీ సంతోషం అనే ఫలము మనం ఫలించకుండా, సంతోషంగా ఉండగలిగినప్పుడు కూడా సంతోషంగా ఉండకుండా మనకి మరి చీకటి అంధకార శక్తులు మనను ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి ఉంటుంది. అసలైన సంతోషం యేసుక్రీస్తు దగ్గర దొరుకుతుంది 100కు 100%. Praise lord, hallelujah.
హల్లెలూయా.
నిజమైన సంతోషం, నికరమైన సంతోషం ఈయన ఇవ్వగలడు, యేసయ్య ఇవ్వగలడు. దీనికి సంబంధించినప్పుడు ఒక మాట ఒక చోట బైబిల్లో చెప్తాడు, నేత్రాశయు శరీరాశయు జీవపు డంబం ఈ మూడు దేవుని వలన పుట్టినవి కావు అని చెప్పాడు.
శరీర
వీటి వలన మనకు సమస్యలు ఎదురైతాయి. మనం సంతోషంగా ఉండొచ్చు. మనం ఈ రోజున మనం ఆలోచిస్తే మంచి ఆహారం తింటున్నాం, మంచి బట్టలు కట్టుకుంటున్నాం. ఏమంటే ఒక్కరోజు పనికి వెళ్తే మనం ఒక వారం పని చేసినామంటే మనకి ఇంట్లో సరుకులు కొనుక్కోగలుగుతున్నాం.
మంచి బట్టలు కొనుక్కోవచ్చు, మంచిగా బ్రతకొచ్చు. ఇప్పుడు కూలికి పోతే కూడా ఏమి అంత పనులు దొరకకుండా మనం బతకలేని అంత పరిస్థితులు ఇప్పుడు లేవు. మన వెనకటి కాలంలో చూస్తే వాళ్ళు చెప్తుండే వాళ్ళు ఒక్కరోజు వరి అన్నం దొరికితేనట వాళ్ళకు పండగనంట. వరి మెతుకులు అనేవి అసలు చూడకపోయేదంట. సద్ద సంకడి ఇలాంటివి తినేవాళ్ళు. వరి అన్నం అంటే అసలు ఒక పెరుగు భోజనం అయినా కానీ వరి అన్నం అంటే అసలు వాళ్ళకు ఒక పండగ లాంటిది. ఈ రోజున మనం అలాంటి దీనస్థితిలో లేము. అయినా కానీ బాధపడుతుంటాం, లేనిపోని అన్నీ మనం పెట్టుకొని అది చేయాలి ఇది చేయాలని, లేకపోతే అప్పులు చేసి ఇవన్నీ చేసి మనం ఏంటంటే మన సంతోషాన్ని మనమే దూరం చేసుకునే పరిస్థితులకు మనం గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. వీటన్నిటినీ మీకు కలగకుండా మనను సరైన డైరెక్షన్లో, సరైన దారిలో నడిపించడానికి సమర్థుడు, శక్తివంతుడు, ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. అలాంటి దేవుడు మనకు ప్రతి ఆదివారమున బోధిస్తున్నాడు. ఎవరండి ఈ రోజున స్కూల్కి వెళ్తే పిల్లలకు గవర్నమెంట్ బడి పక్కకు పెడితే ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజు లేకుండా చెప్తారా ఎవరైనా? ఒక అడ్వైజర్ సలహా చెప్పాలంటే ఉచితంగా చెప్తారా? ఈయన మాత్రం ప్రతి ఆదివారమున ప్రతి సమయమున నీకు మంచి ఉపదేశం చేస్తూనే ఉన్నాడు. సామెతల గ్రంథంలో ఉంటుంది, జ్ఞానము వీధులలో ఘోషిస్తున్నది, ప్రకటిస్తున్నది. జ్ఞానము కూడా ఎన్నో రకాలుగా ఉన్నది. దైవ జ్ఞానము మంచి జ్ఞానం ఉన్నది, దయ్యాల జ్ఞానం ఉన్నది, అధిక తెలివి అంటారు దాన్ని, అది కూడా ఒక జ్ఞానమే. లోకంలో అంటారు అధిక తెలివి జుట్టు పిక్కపోద్దురా అని అంటారు. అతి తెలివి కూడా జ్ఞానమే లోకంలో. దయ్యాల జ్ఞానం ఉంది, అతి తెలివి ఉంది మనుషుల దగ్గర. కానీ దేవుడిచ్చే జ్ఞానము ఈ సంతోషం ఏదైతే ఉందో చూడండి, ఆత్మఫలములలో రెండోదైనా, ఇప్పుడు మనం చదువుకున్న ఆత్మఫలములలో రెండోదైనా సంతోషాన్ని మనకు సంపూర్ణంగా కలగజేస్తుంది. సంపూర్ణ ఆనందము, సంపూర్ణ సంతోషము కలగజేసే దేవుడు ఈయన. మనం చిన్నప్పుడు చూస్తే పిల్లలు ఎక్కువ శాతము నాన్నకు తండ్రికి తక్కువ, తండ్రి బయటికి పోయి వస్తుంటాడు, పనికి పోయి వస్తుంటాడు. కానీ అమ్మకు ఎక్కువగా వాళ్ళు దగ్గరగా ఉంటారు, దగ్గరై ఉంటారు. కొంచెం కనపడకపోతే, అమ్మ కనపడకపోతే ఎంపటే వాళ్ళు దిగులు చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ అమ్మ ఉంటే చాలు, ఇంకా వాళ్ళకి ఏం అవసరం లేదు అన్నట్టుగా ఏది అడిగినా కూడా మా అమ్మ నాకు ఇస్తుంది. అసలు ఆ పిల్లలకు తెలియదు వాళ్ళ అమ్మ ఎంతవరకు ఇవ్వగలుగుతుందో, వాడిని ఎంతవరకు వాడిని సర్ది చెప్పగలుగుద్ది అనేది వానికి తెలియకపోయినా మా అమ్మ ఉంటే చాలు, మొత్తం నాకు ఇంకా ఆమె చూసుకుంటుంది, ఏది అడిగినా ఆమె ఇప్పిస్తుంది, ఏది అడిగినా నాకు తెచ్చి పెడుతుంది. అలాంటి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. ఏదైనా కూడా ఇవ్వడానికి చూస్తే కొరింథీ పత్రికల్లో ఆయన అంటాడు, నా కృప నీకు చాలును. కొరింథీ పత్రికలో ఆ మాట చూద్దాం.
రెండవ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం, రెండవ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వాక్యం. అందుకు
అందుకు నా కృప నీకు చాలును.
ఇక్కడ ఈయన ముమ్మారు 7వ వాక్యం 12:7 నుంచి 9 దాకా చదువుకుందాం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చించిపోకుండా నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చించిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని.
అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభును వేడుకొంటిని.
అందుకు నా కృప నీకు చాలును,
అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి సంపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
బలహీనత యందు నా శక్తి నాతో చెప్పు.
ఆమేన్, హల్లెలూయా. చూసారండి, కొన్ని కొన్ని ఇబ్బందులు మన మంచికే, అంటే ఆత్మ సంబంధమైన మేలుకే కొన్ని కొన్ని ఇబ్బందులు మన ముందుంటాయని చెప్తున్నాడు. 3 సార్లు ప్రార్థన చేశాడు ఒక దైవ సేవకుడు, అయ్యా దీన్ని నా నుండి తొలగించండి అంటే, లేదు నువ్వు కంగారు పడకు, నా కృప నీకు చాలును, నా కృప నీకు ఏం కావాలంటే అది ఇవ్వడానికి సరిపోతుంది, నువ్వు ఇంకొక చోటుకి వెళ్ళి మొరపెట్టాల్సిన అవసరం లేదు, ఇంకొక చోటుకి వెళ్ళి నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నేను నీకు చాలిన దేవుణ్ణి, ఏదైనా కూడా నేను తీర్చడానికి, నీకు సంపూర్ణ సంతోషాన్ని నేను కలిగించడానికి నేను నీకు సరిపోతాను, నా కృప నీకు సరిపోతుంది, నీకు చాలిన దేవుణ్ణి, కాబట్టి నువ్వు సంతోషంగా ఉండు, దిగులు చెందకు. ఆమేన్, హల్లెలూయా. ప్రతి విషయము మనం ఆయనకు చెప్పి, ఏ పనిని ప్రారంభించినా ఏ విషయం ఉన్నా ఆయనకు చెప్పి మనం చెప్పకుండా చేయొద్దు. ఆయన అంటాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. వీటికి మించి పుట్టినవన్నీ కూడా సాతాను వల్ల, అపవాది వలన పుడతాయి మీకు. ఫస్ట్ దేవుడు ఒక పని ఎవరైనా అడిగిన ఏదైనా అది చేయకూడదు, మంచిది కాదనుకుంటే అది చెయ్యను అని చెప్పిస్తాడు మనతోటి. కానీ తర్వాత అపవాది వచ్చింది చేస్తానని చెప్పిస్తాడు. అందులోకి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత ఇబ్బంది పడతాం. అవి మనకు అనుభవమే, మన జీవితంలో అనుభవం అవుతున్నాయి కూడా. పోయిన సంవత్సరంలో నేను కూడా చాలా ఒక ఆలోచన వలన, అంటే ఒక పని పెట్టుకొని నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఇలాంటివన్నీ కూడా మన జీవితంలో కొన్ని జరుగుతుంటాయి. కాకపోతే మనం ఏంటంటే ప్రార్థన చేసి ఆయనకు అప్పగించుకొని మనం చేసిన తర్వాత కలిగేవి కూడా బాధలు ఉంటాయి. అవి మన మంచికే అనుకోవాలి. కానీ ఆయన అంటాడు, నేను నీకు చాలిన దేవుణ్ణి, నీకు సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించే దేవుణ్ణి, నువ్వు వేరే దగ్గరికి వెళ్ళి మొరపెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు నాకు అన్నీ ఏ చిన్న విషయం కూడా నాకు తెలియపరిచి నువ్వు నడుచుకోవాలన్నట్టుగా ఆయన వాక్యం మనకు బోధిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో ఆత్మీయ ఫలాలలో రెండవది మనం ఈరోజు మనం తెలుసుకున్న విషయం సంతోషము, సంపూర్ణ సంతోషము. దీనికి వ్యతిరేకంగా ఎన్నో క్రియ చేస్తాయి మన నుండి సంతోషాన్ని దూరం చేయడానికి. మనకు అడుగడుగున అడుగడుగున వీళ్ళు మనను సంతోషంగా ఉంటే చూడలేని శక్తులు. అక్కడక్కడ మీరు చూస్తే ఇండ్ల మీద కానీ, ఇంకెక్కడైనా కొత్త ఇల్లు కట్టేటప్పుడు కానీ, ఇంకో దగ్గర కానీ ఏం పెడుతుంటారు? ఈ మధ్య కోతి బొమ్మలు పెడతారు. కోతి ఇట్లా ఎక్కిరిచ్చినట్టుగా, లేకపోతే దిష్టి బొమ్మలు పెడుతున్నారు. ఇవన్నీ కూడా చీకటంధకార శక్తులు. మనం సంతోషంగా ఉంటే, అంటే ఎందుకు ఆడ దిష్టి బొమ్మ, అది బాగుంది ఇల్లు, లేకపోతే వాళ్ళ చేను బాగుంది, ఇంకోటి బాగుంది, ఇంకోటి బాగుంది అని అంటారని చెప్పి ఆడ దిష్టి బొమ్మను పెట్టినట్టుగా మన జీవితంలో కూడా యేసయ్యను నమ్ముకొని అభివృద్ధి అయ్యి ఆశీర్వదించబడుతుంటే వీళ్ళ సంతోషాన్ని ఎట్లా దూరం చేయాలి? యోబు గ్రంథంలో మనం చూస్తాం, యోబు కుటుంబం ఎంత సంతోషంగా ఉందండి. 7 కొడుకులు, ఆయనకి 3 బిడ్డలు. ఎంత సంతోషం తెలుసా? పెద్దన్నింట్లో ఇలా ఆదివారం కదా, పెద్దన్నింట్లో ఫంక్షన్, ఇంకా మొత్తం పెద్దన్నింట్లోనే ఉంటారు అందరు. ఆ 6 తమ్ముళ్ళు, 3 చెల్లెళ్ళు, సహోదరిమణులు అందరూ ఇంకా ఈడ ఉండాలి. ఇవాళ ఆదివారం. సోమవారం రెండో ఆయన ఇంటికాడ, బుధవారం, మంగళవారం మూడో ఆయన ఇంటికాడ. ఇట్లా వారం మొత్తం 7 కొడుకులు. ఇక వాళ్ళకి అసలు బాధ ఇబ్బంది ఏం లేదు, రోజు పండగే వాళ్ళకి. సాతానుడు చూసి, అబ్బాయి ఏంది వీళ్ళు ఇంత సంతోషంగా ఏంది, మనం వీళ్ళని నేను ఏదన్నా ఒకటి ఇలా చేయకపోతే ఎట్లా అని చెప్పి దేవుని దగ్గర ఒక అధికారం తీసుకొని వచ్చి వాళ్ళ నష్టానికి గురి చేసినట్లుగా మన జీవితంలో ప్రియమైన సోదర సోదరా, ఇక్కడ సంతోషం అనే రెండో ఆత్మీయ ఫలం మనం ఫలించకుండా చీకటంధకార శక్తులు మనం వెళ్తున్న మార్గం నుండి, సంతోషకరమైన మార్గం నుండి తొలగించడానికి ప్రయత్నం చేస్తాయి. దీనికి ఏంటి మరి ఏం చేయాలి పాస్టర్ గారు అని అంటే, మీరు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా దేవునికి చెప్పకుండా ప్రార్థన చేయకుండా మనం అడుగేయొద్దు. ఆయనకు చెప్పి ప్రార్థన చేసి అడుగేసిన తర్వాత కూడా నష్టము ఇబ్బంది వచ్చినా అది మన మంచికే అనుకొని ఇంక వెనక్కి తిరగకుండా వెళ్ళిపోతుండాలి. కానీ దేవునికి మనం అన్ని విషయాలు చెప్పకుండా ఉండొద్దు. ప్రతి విషయం ఆయనకు చెప్పి ప్రార్థన చేసుకొని ముందుకు సాగాలని దేవుని సేవకునిగా నేను ప్రభు మాటను బట్టి తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.